అనకాపల్లి జిల్లా కైలాసపట్నం శివారులోని విజయలక్ష్మి ఫైర్ వర్క్స్ లో భారీ విస్ఫోటం వెనుక కారణం ఏమై ఉంటుందని నిపుణులు శాస్త్రీయంగా విశ్లేషిస్తున్నారు. మృతదేహాలను ఘటనా స్థలం నుంచి తరలించాక ఫోరెన్సిక్, అనకాపల్లి, నర్సీపట్నం సబ్ డివిజన్కు చెందిన క్లూస్ టీంలు భౌతిక సాక్ష్యాధారాలను సేకరించాయి. చీకటి పడినప్పటికీ టార్చ్ లైట్ల వెలుతురులో 20కి పైగా నమూనాలు తీసుకున్నారు. అందులో పొటాషియం, సల్ఫర్తో పాటు బాంబుల తయారీకి వాడే మందుగుండు సామాగ్రి, ఇతర ముడి పదార్థాలను గుర్తించారు.
అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం శివారులోని బాణసంచా తయారీ కేంద్రంలో ఆదివారం భారీ పేలుడు ధాటికి 8 మంది ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలిలోనే 5గురు చనిపోగా కొన ఊపిరితో ఆసుపత్రిలో చేరిన వారిలో 3 మృతి చెందారు. మరో 8 మంది తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. వారిలోనూ ఒకరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. విశాఖలోని కేజీహెచ్లో 5గురు చికిత్స పొందుతుండగా వారిలో 94% కాలిన గాయాలైనా నాగరాజు పరిస్థితి విషమంగా ఉందని ఆసుపత్రి పర్యవేక్షక వైద్యాధికారి డాక్టర్ పి శివానంద తెలిపారు. గోవింద్, జానకీరామ్లకు 50% గాయాలు కాగా సంతోషి, శేషరాణికి స్వల్ప గాయాలయ్యాయి. బాధితుల్ని ప్లాస్టిక్ సర్జరీ వార్డులో చేర్చి చికిత్స అందిస్తున్నారు. నర్సీపట్నం ప్రాంతీయ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న 3 క్షతగాత్రుల ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్ని హోంమంత్రి అనిత, ఎంపీ సీఎం రమేష్తో కలిసి పరామర్శించారు. మార్చురీ వద్ద మృతుల కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారుల్ని ఆదేశించారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫైర్ ఆడిట్ చేయిస్తామని హోంమంత్రి అనిత చెప్పారు.
అక్కడ వాళ్ళు ఇంచుమించుగా అక్కడ 20 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు అదే తయారీ కేంద్రంలో అక్కడ తయారు చేస్తున్నారు. వాళ్ళకి 26 వరకు కూడా లైసెన్స్ వరకు కూడా ఉంది. వాళ్ళు ఫైర్ ప్రికాషన్స్ బట్టి చూసినా అవన్నీ తీసుకుంటున్నారా లేదా, వాళ్ళకి ఇచ్చిన నామ్స్ ప్రకారం వాళ్ళు తయారు చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో మాత్రం ఇది యాక్సిడెంట్ అని తేలింది. ఫర్దర్గా దీని ఎందుకు యాక్సిడెంట్ జరిగింది, ఎలా యాక్సిడెంట్ జరిగింది అన్నది కూడా ఆల్రెడీ క్లూస్ టీమ్స్, అదేవిధంగా ఫోరెన్సిక్ టీమ్స్ కూడా వెళ్ళి ఫర్దర్గా ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకునే దానికి జిల్లా యంత్రాంగం అంతా కూడా, జిల్లా యంత్రాంగమే కాదు స్టేట్ లెవెల్లో ఎటువంటి కేంద్రాలు ఏమున్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని అవన్నీ కూడా అంటే వాటన్నిటికి పర్మిషన్స్ ఎలా ఉన్నాయి, ప్రికాషనరీ ఎలా తీసుకుంటున్నారు, వీటన్నిటి మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం.
ఏదైతే అక్కడ జరిగిందో అది జరగకూడదు. కావాల్సిన ఇక మీదట ప్రికాషన్స్ జాగ్రత్తగా తీసుకునేందుకు కూడా ప్రభుత్వం నిర్ణయించింది.
ఏదైతే ఇప్పుడు జరిగింది కాబట్టి కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి, దాంతో ముఖ్యమంత్రి గారు మామూలుగా అయితే ఈ ఫైర్ యాక్సిడెంట్లకి దీనికి నామ్స్ ప్రకారం 5 lakhs 15 లక్షలు ఇచ్చారు. ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు రివ్యూ చేసి ఇక్కడ జరిగిన విషయాలను తెలుసుకొని చనిపోయిన వారికి 2 లక్షలు, దెబ్బలు తగిలిన వాళ్ళకి 50,000 రూపాయలు ఆయన ప్రకటించి సంతాపం కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలో, వాళ్ళ పిల్లలు ఏ విధంగా చూసుకోవాలన్నది మేము ఆలోచన చేసి మంచి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మిగతా వాళ్ళు కూడా తొందరగా కోలుకోవాలని, వారికి మెరుగైన వైద్యం అందించాలని కూడా డాక్టర్లతో మాట్లాడడం, అవసరం అనుకుంటే ఇంకా కూడా మంచి హాస్పిటల్కి ఎక్కడైనా షిఫ్ట్ చేయాలంటే కూడా చేసేదానికి కూడా నిర్ణయం తీసుకున్నాం.
ఘటనా స్థలంలో మొత్తం 8 షెడ్లు ఉండగా వాటిలో మూడింట బాణసంచా తయారు చేస్తున్నారు. 2 షెడ్లు స్టాక్ పాయింట్లు, మిగిలినవి కార్మికుల అవసరాలకుంచారు. పేలుడు ధాటికి ఈ షెడ్లన్నీ దెబ్బతిన్నాయి. పరిసరాలు భస్మీపటలమయ్యాయి. తారాజువ్వలకు మందుగుండు దట్టించే సమయంలో నిప్పురవ్వలొచ్చినట్లు తనిఖీ నిపుణులు భావిస్తున్నారు. వాటిని గుర్తించిన కార్మికుడు అంటుకున్న మందుగుండు సామాగ్రిని చేతుల్లోకి తీసుకుని బయటకు పరిగెత్తడంతో నిప్పురవ్వలు పక్క షెడ్డులోకి రాలి మందుగుండుకు అంటుకుని మంటలు విస్తరించినట్లు అనుమానిస్తున్నారు. మొదటి షెడ్డులో పేలిన బాంబు 150 మీటర్ల దూరంలోని ఓ స్టాక్ పాయింట్పై పడ్డంతో అక్కడా మంటలంటుకున్నాయని, తరువాత పక్కనున్న నిల్వ కేంద్రానికి విస్తరించి మొత్తంగా 3 ఎకరాలకు వ్యాపించినట్లు తనిఖీ నిపుణులు అంచనా వేస్తున్నారు. కర్మాగారంలో ఏ ఏ వస్తువులు నిల్వ చేశారు, వాటి స్వభావమేంటి, పేలుడు రసాయనాలు, గ్యాస్ సిలిండర్లు, ఇనుప వస్తువులేమైనా ఉన్నాయా అనే అంశాల్ని తనిఖీ బృందాలు విశ్లేషిస్తున్నాయి.